Hi hello welcome to my family. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోతాం. ఈరోజు రెసిపీ బాలింతరాలు ఏపుడు, దొండకాయ ఏపుడు అనమాట. ధనియాలు, ఎల్లుల్లిపాయలు కొన్ని ఒలుసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఒక అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, పెద్దది అవసరం లేదు, చిన్నది అల్లం ముక్క. అల్లం కోసుకునేటప్పుడు చూసుకోండి, పురుగు ఉంటుంది. ఇదిగో ఇలా పురుగు వచ్చింది. ఇది అప్పుడే రెండో మూడోసారి నేను చూసాను పురుగు. ఇలా అల్లం, అల్లం తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, ఇంకేం అవసరం లేదు. కొంచెం జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఇంక మసాలాల కట్ట ఏమీ వేయు, ఎండు మిరగాయలు వేయాలి. నేను చెప్పాను కదా ఎండు మిరగాయలు, మనకు కారం సరిపడగా నేను నాలుగు ఎండు మిరగాయలు వేస్తున్నాను. మొన్న ఐదు వేసాను, కొంచెం కారం ఎక్కువ. ఎందుకంటే చిన్న అల్లం ముక్క వేసుకుంటాం కదా, అల్లం ముక్క వలన కొంచెం కారం ఎక్కువ, అందుకని నాలుగు వేసాను. ఓ పక్కన దొండకాయలు పెట్టేసాను చూపించాను. దొండకాయ వేపుడికి ఇంకా ఇలా పెట్టేసాను. ఇలా ఏగనివ్వాలి, బాగా ఏగనివ్వాలి దొండకాయలు. చూసారా, ఇలా ఏగనివ్వాలి, ఇలా బాగా ఏగనివ్వాలి. చిన్న మంట ఉప్పేసి కలుపుకుంటే దొండకాయలు ఉప్పేసి కడిగేసి ఒక చిక్కున్న లాంటి దాంట్లో వడెక్కేసుకున్నాం అనుకో, దొండకాయలు నీరంతా కింద దిగిపోతుంది. అప్పుడు వేసుకుంటే బేగా ఏగుతాయి అన్నమాట దొండకాయలు. నేను మూత పెట్టేసాను. దీన్ని మూత పెట్టి చిన్న మంట మీద ఉంటుంది. ఈ లోపల నేను మసాలా ఆడుకుని ఇలా మసాలా ఆడేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసి ఆడుకున్నాను నేను, ఇందాక మీకు చూపించలేదు కదా. ఉప్పు వేసి ఆడేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దొండకాయలు బాగా వేగాలి. ఇలా బాలింతరాలకు మూడు రోజులన్నా సరే ఏపిడి పాడవదు అన్నమాట. మూడు రోజులన్నా ఉంటుంది ఏపిడి, ఇంత కూడా పాడవదు. కొంచెం ఉప్పు రాగా వేసుకుని దీంట్లో వేసుకున్నామంటే దొండకాయ కొంచెం బాగా మగ్గు. ఉప్పు వేసి కడిగేసుకుని అప్పుడు పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఇబ్బంది ఉండదు. నేను పప్పు ఆనలుగా పెట్టాను, ఇదిగో కుక్కర్లో ఇది కూడా తీసేసి పప్పు ఆనపకాయ ఎలా అంటే ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, పప్పు వేసి కొంచెం పసుపు వేసి కొంచెం నూనె చొక్క వేస్తాను నేను. అప్పుడే బాగుంటుంది. కారం కట్ట వేయను, ఉప్పు కట్ట వేయను. ఆ తర్వాత ఇప్పుడు ఉప్పు వేస్తాను, సరిపోయినంత ఉప్పు ఇప్పుడు వేసేస్తాను. ఉప్పు వేస్తే ఆనపకాయ ఉడకదని అంటారు, మరి నా చిన్నప్పటి నుంచి అలాగ అంటారు. ఇది ఇలా ముక్కల కింద ఉంటేనే బాగుంటుంది ఆనపకాయ. మా నాన్నగారు అయితే ఇంకా ఇంత ముక్కలు వేయమంటారు ఆనపకాయ పులుసులా. ఇంత ముక్కలు వేసి ఆనపకాయ పప్పు ఆనపకాయ ఉండాలి ఆయన, అలా ఇష్టం ఆయనకి. అమ్మ అలా ఉండేది. ఈ లోపల రెండు ఎల్లుల్లిపాయల గుడ్లు ఒలిచేసుకున్నాం. ఒలిచేసుకుని మళ్ళీ కలుపుతాను. ఈ లోపల నేను వంట చేస్తుంటే లోనకి చూడండి గెస్ట్లు వచ్చారు మా ఇంట్లో, మీకు చూపింతాను. అది ఫ్యాన్ రెక్క మీద కూర్చొని ఆడుకుంటున్నారు హాల్లో, గదిలో కూడా వెళ్ళిపోతున్నారు, నా వెనకాలే తిరుగుతున్నారు. నా ఫ్రెండ్స్ చూసారు, అదిగో గెస్ట్లు, అదిగో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ సప్పుడు అవ్వలేనంతసేపు వస్తారనమాట. నేను తలుపేసేస్తే ఇంకా వచ్చి కేకలేసేస్తారంటే అసలు ఒప్పుకోరుగా. ఇంకా వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయి అదిగో ఆ చివరికి వెళ్ళిపోయారు. సరే అలా వెళ్ళిపోతారు. ఇలా మూత పెట్టేసుకుని దొండకాయలు మగ్గుకొని చూసారా, ఇలా మగ్గాలి. ఇలా మగ్గితే బాగా ఏగినాయి అనుకో, రెండు రోజులు మూడు రోజులు బయట పెట్టుకున్నా సరే ఏప్పుడు పాడవదు అనమాట. దొండకాయ ఆల్రెడీ పాడవదు. ఇది రెండు రోజులు మూడు రోజులు ఈ మసాలాకి రెండు రోజులు మూడు మూడు రోజులు ఉంటుంది. ఏవి మనం మసాలాలో వేయం కదా, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, ఉప్పు అంటే అల్లం, కొంచెం చెల్లుల్లిపాయలు, కొన్ని ఎల్లుల్లిపాయ గుడ్లు వేసుకుంటాం అంతే. సరే ఇలా వేగిపోయింది, నేను దాంట్లో తీసేస్తాను. నూనె ఇలా వాడేసేసి తీసేసి మరి మసాలా వేపాలి కదా, దీని మీద వేసి వేపేయచ్చు. బాగా వేగుతుంది కదా అని ఇప్పుడు మసాలా దీంట్లో వేస్తాను అన్నమాట. వేస్తాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ గుడ్లు ఇది ఇన్ని సరిపోతాయి. ఎక్కువ వేసుకుంటే బాలింతరాలకి అయితే ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఎల్లుల్లిపాయ తింటే ఒంట్లో వేడి తగ్గుతుంది. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు ఇది మాత్రం చాలా ఎక్కువ వేసుకుంటాను. పిల్లలు కూడా దీంట్లో వేగిపోతుంది కదా, కరివేపాకు బాగా ముదరదు కాదు, లేతది. ఇది మా చెట్టుది, మా పక్కనే ఉన్న చెట్టు. ఆ చెట్టు కోసి ఫ్రెష్గా వేసుకుంటాం అనమాట ఎప్పటికప్పుడు. ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే నాన్న ఫోన్ చేశాను ఇప్పుడే జస్ట్, అందుకే ఆపేసి మళ్ళీ వచ్చాను అన్నమాట. చేత్తో కూడా ఊడ్చేస్తాను. నాకు గరిటతో కన్నా చేత్తోనే ఎక్కువ ఏదైనా గబగబా చేసి పెట్టేస్తాను. బాగా యాగాలి. ఇలా అయితే నీట్గా చేస్తాను. ఎందుకంటే మసాలా మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా. మసాలా జార్లో వండుకున్నాం మనం పాడేసుకోవడం ఎందుకు, ఇలా మసాలా వేసుకుంటే నీరు ఇంకిపోద్ది కదా. చూసారా, శుభ్రంగా ఇలా నీళ్ళు వచ్చి కడిగేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగాలి. పక్కన పప్పు పెట్టేస్తాం. పప్పు తాలింపు వేసుకుంటాం. లోపల వేసుకోవాలి. మళ్ళీ వేగాక చూపించాం. ఇలా నూనె చూసారా, ఇలా నూనె పైకి రావాలి. నూనె పైకి వచ్చాక ఇప్పుడు దొండకాయలు వేసారు. మనం వేసిన దొండకాయలు ఉన్నాయి కదా, వేసుకోండి. పట్టాలి బాగా పట్టీలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అన్నంలో కలుపుకుని తినేయడానికి కూడా చాలా బాగుంటుంది దొండకాయ. మేమైతే ఇలా కలుపుకుని తినేస్తాం. ఒక్కోసారి కొంచెం పప్పులో నంచుకోవడానికని చేస్తాం. ముందు ఐడియా అయితే దొండకాయ ఏపుడు పెట్టేద్దాం అనుకున్నాను పోపులు వేసి. మళ్ళీ ఇలా పెడితే బాగుంటుంది కదా, మీకు చూపించినట్టు ఉంటుంది. బాలింతరాలకే సంబంధించినవి చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఈ నెల ఎండాకాలం అంతా అనుకుంటున్నాను బాలింతరాలకు సంబంధించిన తినేయాలి. ఇప్పుడు ఇంక దీన్ని చిన్న మంట పెట్టేసి ఆ పొయ్యి మీద పెట్టేస్తాం. పొయ్యి మీద చిన్న మంట మీద కొంచెం సేపు అయితే ఆల్రెడీ అన్నీ వేపుకొని అయినా చిన్న మంట మూత పెట్టాలి. మసాలా వేసుకున్నాక మూత పెడితే ఇది పప్పు తాలింపు. పప్పు తాలింపు సింపుల్ అంతే, ఎంత ఏముండదు. ఇది తెలంగాణ కాదు పప్పు తాలింపు.
నూనె కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటాను, ఎందులోనైనా కొంచెం నూనె ఎక్కువ వేసుకోవడం ఇష్టం నాకు. కొంచెం నూనె వేసుకుంటాను, నాకు అమ్మదానం వస్తుందని. ఇప్పుడు దానికి కావాల్సినవి రెడీ చేస్తాను. అన్నీ దగ్గర పెట్టేసుకున్నాం అనుకో, ఇలా చెదగొట్టడం మీలో ఎంతమందికి ఇష్టం? వెల్లుల్లిపై ఇలా చెదగొట్టేసి వేసేస్తానంట. ఇది చూసారా, ఇది ఒకటి టెక్నిక్, ఇది వెరైటీ అన్నమాట. ఏంటి టైం టక్ టక్ అయిపోవడమే చూసుకుంటాను. ఇంకో జీలకర్ర కొంచెం, సాయి మినప్పప్పు కొంచెం వేస్తా, కొన్ని ఆవాలు, ఆవాలు అంత ఇష్టంగా తిన. ఇందులో ఇంకోటి వేస్తా, అదేంటో తెలుసా? ధనియాలు. ధనియాలు చారులోనైనా పప్పులోనైనా ధనియాలు వేసుకుంటే చాలా బాగుంటుంది తాలింపులో. ఇప్పుడు కరివేపాకు చిటపట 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 అంటా ఉంటుంది. చిటపట చిటపట అంటారు, ఎవరు అంటారు ఇంట్లోని? మీకు తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. చేత్తోనే అన్ని చేత్తోనే చేసేస్తాం, టక్ అయిపోవాలి. తక్కువ తక్కువ చేసుకున్నాం కదా, ఎక్కడ చేసుకుని హాయిగా అయిపోయింది. పట్టేసాం. దీన్ని పప్పు వేస్తాను నేను. దీంట్లో ఎలా అనుకుంటున్నారో వంపను, ఇలా ఇలా పప్పు వేస్తాను. సీమ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు దీన్ని ఉంచుతాను ఇలా. ఇలా ఉంచుతాను. చూసారా, కరివేపాకు కూడా మన పిల్లలు తినేలా ఉంటారు. కొంచెం లేతదనుకో వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టరు, తినేస్తారు. లేకపోతే కరివేపాకు పక్కన పెడతారు, ఇలా పక్కన పెడతారు. చూసారా, ఎమ్మి ఎమ్మి పప్పు. నేను కలపను, పోపు వేసేసి మూత పెట్టేస్తాను. ఇలా ఇలా మూత పెట్టేస్తాం. కాయ ఎండుమిరగాయలు గట్రా మజ్జిగన్నంలో ఈ ఎండుమిరగాయలు తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా తింటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి, తినకపోతే కనుక ఒకసారి తిని చూడండి. మజ్జిగలో ఈ మజ్జిగ వేసుకుంటాం కదా పెరుగన్నం, అన్నం తినేసాక పెరుగన్నం, అప్పుడు ఇలా వేసుకుని ఇది కట్టారు. పెరుగన్నం వేసుకుంటాం కదా లాస్ట్ని, అప్పుడు ఆ ఎండు మిరగాయలు వేసుకు ఆ ఎండు మిరగాయలు పప్పులో వేసుకుని నంచుకుని తింటే ఉంటది ఎమ్మి ఎమ్మి, ఏమీ సరిపోవు. ఇవన్నీ పాతకాలని, కానీ టౌన్లో ఉండే వాళ్ళకి కొంచెం ఇలా ఉంది అనుకుంటారు, కానీ ఇది మన నేచురల్ అనమాట. మన అమ్మమ్మల కాలం అలాగే తినేవారు, మన అమ్మమ్మలు మన తాతలు అమ్మ. ఇప్పుడు వచ్చిన ఫ్యాషన్లు, అప్పుడు ఫ్యాషన్ లేవు కదండి. ఇదిగో ఏపుడు. అలాగే నేను ఏ ఈ మూకుడు పాడేయను, ఈ దొండకాయ ఏపుడు తీసేసి ఈ మూకుట్లో అన్నం వేసేసుకొని తినేస్తాను. నేనన్నా మా పిల్లోడైనా మా పిల్లైనా ఎవరో ఒకరు తినేస్తాం అనమాట. మా వారికి ఇష్టంలే, మగోళ్ళకి ఇష్టం కదా అలాంటివి. మేము ముగ్గురులో ఎవరో ఒకరు తినేస్తాం అనమాట. అయిపోద్ది. అప్పుడు మూకుడు వేస్ట్ అవుతుంది. మూకుడులో బోల్ మసాలా ఉంటది, పాడేసుకుంటే ఎలాగా చూసారా ఎంత మసాలా ఉందో, మనం ఎంత గోకినా రాదు. అప్పుడు కొంచెం అన్నం వేసుకుని తినేసామనుకో సూపర్ ఉంటది. అలా ఎవరైనా తినుంటే ట్రై చేయండి, చాలా బాగుంటది. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేస్తున్నాను, ఇంకొంటాను. మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ లైక్ అండ్ షేర్ చేయండి. మీకు నచ్చితేనే, ఇది బాగా కుదిరింది నచ్చితేనే మీరు ట్రై చేసి చూడండి, చూసి అప్పుడు కామెంట్ చేయండి. సరే, బాయ్.